కలువ జానపద కలువ పోదాం అద్భుతంగా వాడుతుంది.
కలువ.
అప్పుడు నరసయ్య సార్ ఉండగా చిన్నలింగపూర్లో దేవను నువ్వు వాడినావు, అది ఇంకా ఉంది యూట్యూబ్లోనో ఫేస్బుక్లో ఉన్నట్టుంది.
అవును అవును అవును. కలువ మట్టిపాట అన్నది శేఖర్నా?
దాని కోరస్ మేము అందుకుంటాము, వెనకెళ్ళి కూడా అందుకని మళ్ళీ మాకు అవకాశం మీకు కొంచెం కొంచెం.
ఓకేనా? గావ్య నరసయ్య సార్కు చాలా ప్రీతి పాట అది. అంటే అంటే
అరే సంజీవ్ పాడరా అని చెప్పు, ఆ పాట పాడరా. కలువ ప్రీతి పాత్రమైందా పాట అది?
ప్రీతి అంటే ఎక్కువ అత్యంత కొందరు కొందరు కొన్ని వస్తాయన్న. అంటే మనకు అన్నీ ఏదైనా మన సార్కి ఎందుకు మరి నచ్చిందో కానీ అలా. కలువ పోదం వస్తారమ్మా, అయ్యో కలువ పోదం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ పోదం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ పోదం వస్తారమ్మా, కలువ పోదం వస్తారమ్మా, అయ్యో కలువ పోదం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ పోదం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ.
వారైతే కలువబోదం వస్తారమ్మా, రారే మాయమ్మ, కలువబోదం వస్తారమ్మా,
దూరము బాగుంటదమ్మా, అయ్యో దూరము బాగుంటదమ్మా, ఉరికి నడిసేటి వారైతే రారే మాయమ్మ, దూరము బాగుంటదమ్మా, ఉరికి నడిసే వస్తారమ్మా, అయ్యో కలువ పోదం వస్తారమ్మా, వంగి
వస్తారమ్మా, అయ్యో కలువబోదం వస్తారమ్మా, కలిసేటి వారైతే రారే మాయమ్మ,
పసివిల్ల తల్లులోయమ్మ, అయ్యో పసివిల్ల తల్లులోయమ్మ, మీరు పాలియ పోతంటే పని పోతదమ్మా, పసివిల్ల తల్లులోయమ్మ, కలువ పోదం వస్తారమ్మా, అయ్యో కలువ పోదం వస్తారమ్మా, వంగి కలిసేటి
వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువబోదం వస్తారమ్మా,
నడుమ దొంగల భయ్యమమ్మ, అయ్యో నడుమ దొంగల భయ్యమమ్మ, మీ పెయి మీద సొయ్యు, మీ పెయి మీద సొమ్ముంటే దాసిరారమ్మా, నడుమ దొంగల భయ్యమమ్మ, కలువ పోదం వస్తారమ్మా, అయ్యో కలువ పోదం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ పోదం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ పోదం వస్తారమ్మా.
సొమ్ముంటే దాసిరారమ్మా, కలువబోదం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువబోదం వస్తారమ్మా, కలువబోదం వస్తారమ్మా,
ఒలిపిరి గడ్డుంటదమ్మా, చేనంత ఒలిపిరి గడ్డుంటదమ్మా, ఉరికి కలిసేటి వారైతే రారే మాయమ్మ, ఒలిపిరి గడ్డుంటదమ్మా, కలువ పోదం వస్తారమ్మా, అయ్యో కలువ పోదం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ పోదం వస్తారమ్మా.
చల్ కలువబోదం వస్తారమ్మా, కలువబోదం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువబోదం వస్తారమ్మా.